అది ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఆ ఇంట్లో ఒక రూమ్లో అమ్మాయిని అద్దం ముందు కూర్చోబెట్టి వాళ్ళమ్మ రెడీ చేస్తుంది. అమ్మాయి అసహనంగా ఫీల్ అవుతూ, ఎందుకమ్మా నన్ను ఇలా రెడీ చేస్తున్నావు, నువ్వు నన్ను ఎంత బాగా రెడీ చేసినా నేను వాళ్ళకి నచ్చను అని కృష్ణవేణి బాధపడుతుంది. అలాంటిది ఏమీ ఉండదురా, నువ్వు చాలా బాగుంటావని కృష్ణవేణి వాళ్ళ అమ్మగారు అంటారు. బావుండే పనైతే ఇన్ని సంబంధాలు చెడిపోవు కదా అమ్మా, అందరికీ నా మనసు నచ్చదు, పై పైన ఉండే కలర్ మాత్రమే నచ్చుతుంది, ఎందుకమ్మా నల్లగా పుట్టడం నేను చేసిన తప్ప అని కృష్ణవేణి బాధగా అడుగుతుంది. అలాంటిది ఏమీ లేదురా, ఈ సంబంధం మాత్రం ఖచ్చితంగా కుదురుతుంది, నువ్వేం బాధపడొద్దు అని కృష్ణవేణి వాళ్ళ అమ్మగారు చెప్తారు. ఇంతలో కృష్ణవేణి వాళ్ళ నాన్నగారు భారతి ఒకసారి ఇటురా అని పిలుస్తారు. ఏంటండి వస్తున్నా అని భారతి గారు సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్తారు. అమ్మాయిని రెడీ చేసావా భారతి అని ఆయన అడిగితే, చేశానండి, కానీ మన కృష్ణ ఇంకా భయపడుతుంది, వచ్చిన వాళ్ళందరూ తనని కాదని చెప్పరు కదా, ఆ భయంలోనే ఉంటుంది అని భారతి గారు అంటారు. మనం చేసేది ఏముంది భారతి, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అవుతుంది, వాళ్ళకి కావలసిన ఏర్పాట్లు చూడు అని ఆయన అనడంతో భారతి గారు వంటగదిలోకి వెళ్ళిపోతారు. కృష్ణవేణి మనసులోనే బాధపడుతూ, ఇది పదిహేనవ పెళ్లి చూపులు, నేనెవ్వరికీ నచ్చట్లేదు, నేను నలుపుగా ఉంటే తప్పేంటి, అది దేవుడిచ్చిన కలర్, నేనేమన్నా దాన్ని మార్చగలనా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కృష్ణవేణి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి, పెళ్లి వాళ్ళు వచ్చారు కృష్ణ, వెళ్దాం పదా అని కృష్ణవేణిని కిందికి తీసుకొని వెళ్తుంది. పెళ్లి కొడుకు వాళ్ళ తండ్రి సత్యనారాయణ గారి ఫ్రెండ్ కాబట్టి పెద్దగా పట్టింపులు ఏమూ లేకుండా మాకు అమ్మాయి నచ్చింది అని ఆయన అంటారు. సత్యనారాయణ గారు మాట్లాడుతూ, మీతో పాటు అబ్బాయిని ఎందుకు తీసుకురాలేదు అని అడిగితే, వాడు ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నాడు, మీరు చూసి ఓకే చేయండి నానా అని చెప్పాడు, అందుకే మేమందరం వచ్చాం, కానీ వాడు మాత్రం రాలేదు అని పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న అంటారు. ఇంతలో భారతి గారు కృష్ణవేణిని అక్కడికి తీసుకుని వచ్చి కూర్చోబెడతారు. పెళ్లి కొడుకు వాళ్ళమ్మ, ఏంటి ఈ అమ్మాయి ఇంత నల్లగా ఉంది అని పైకే అనడంతో పెళ్లి కొడుకు వాళ్ళ నాన్నగారు, నాగలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు అని పెద్దగానే అరుస్తారు. నేనేమన్నానండి, మన అబ్బాయి ఎలా ఉంటాడు, ఈ అమ్మాయి ఎలా ఉంది అని అనడంతో సత్యనారాయణ గారు బాధపడుతూ, రే వరప్రసాద్ గొడవలొద్దు అని అంటారు. అలాంటిది ఏమీ లేదు, మాకు అమ్మాయి నచ్చింది, కలర్ ఒకటే కాదు కదా, మనస్తత్వం కూడా మంచిదై ఉండాలి అని ప్రసాద్ గారు అంటారు. సత్యనారాయణ గారు ఏం మాట్లాడలేకపోతారు.
మనం తాంబూలం పుచ్చుకుందాం, వాడు పెళ్లి టయానికి వస్తాడు అని వరప్రసాద్ గారు అంటారు. నాగలక్ష్మి గారు ఏం మాట్లాడలేక సైలెంట్గా తల వంచేస్తే సత్యనారాయణ గారు నిజంగానా ఈ పెళ్లికి మీరు ఒప్పుకున్నట్టేనా అని అంటారు. నిజమేరా, తనే నా ఇంటి కోడలు అని వరప్రసాద్ గారు అనడంతో కృష్ణవేణి కూడా ఒకంత ఆశ్చర్యంగా ఉంటుంది. సత్యనారాయణ గారు ఇంతకీ పెళ్లి కొడుకు పేరేంటి అని అడిగితే అబ్బాయి పేరు సందీప్ రా అని వరప్రసాద్ గారు చెప్తారు. కృష్ణవేణి మనసులోనే పేరు బాగుంది అని అనుకుంటూ ఉంటే ఏమ్మా మా అబ్బాయి ఫోటో చూస్తావా అని వరప్రసాద్ గారు అడుగుతారు. కృష్ణవేణి ఏం మాట్లాడకుండా సిగ్గుపడుతూ ఉండడంతో ఒక ఫోటో తీసి కృష్ణవేణికి ఇస్తారు. కృష్ణవేణి సందీప్ ఫోటో చూసి ఈ అబ్బాయి ఇంత అందంగా ఉన్నాడు, తనకి నేను నచ్చుతానా అని మనసులోనే అనుకుంటూ ఉంటుంది. సరే మీరు అమ్మాయిని లోపలికి తీసుకువెళ్ళండి, మిగిలినవి మేం మాట్లాడుకుంటాం అని వరప్రసాద్ గారు అంటారు. సత్యనారాయణ గారు భారతీకి సైగ చేయడంతో ఆవిడ కృష్ణవేణిని లోపలికి తీసుకుని వెళ్తుంది. కృష్ణవేణి భారతి గారు లోపలికి తీసుకెళ్లి పోవడంతో సత్యనారాయణ గారు ఇంకా చెప్పండి ప్రసాద్ ఏం చేద్దామని అడుగుతారు. ఏముందిరా, నిశ్చితార్థానికి ఈరోజు బానే ఉంది, తాంబూలాలు మార్చుకుందాం, ఇంకా రింగ్స్ అంటావా అవి అబ్బాయి లేడు కాబట్టి పెద్ద పట్టింపు లేదులే అని వరప్రసాద్ గారు అంటారు. సరేరా నీ ఇష్టమని అక్కడే పంతులు గారు ఉంటే పెళ్లికి ముహూర్తాలు చూడండి అని చెప్తారు. పంతులు గారు పంచాంగం చూసి ఇంకా ఒక పది రోజుల్లో మంచి ముహూర్తం ఉందని ఆయన చెప్తారు. సరే ఆ ముహూర్తానికి పెళ్లి ఖాయం చేసుకుందామని కట్నలాంఛనాల గురించి అన్నీ మాట్లాడుకొని ప్రసాద్ గారు వాళ్ళింటికి వెళ్ళిపోతారు. సత్యనారాయణ గారు సంతోషంగా భారతీ గారిని పిలిచి పెళ్లి ఖాయమైంది, ఇంకా పది రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్తారు. భారతి సంతోషంగా నిజంగానా మన అమ్మాయికి పెళ్లి జరిగితే అదే చాలు, పాపం అది ఇప్పటికే దిగులుతో మునిగిపోతుంది అని మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి పక్కింటి అబ్బాయి అయిన వరుణ్ వస్తాడు. ఆంటీ కృష్ణ ఏది అని అడిగితే అది పైన ఉంది బాబు అని చెప్తారు. ఇంతకీ పెళ్లి సంబంధం ఏమైందాంటీ అని అడగడంతో కుదిరిందిరా, ఇంకా పది రోజుల్లోనే పెళ్లి. వావ్, నిజంగా మన కృష్ణకి పెళ్లి సెట్ అయిందా, పోనీలే తన మంచి మనసుకి మంచి అబ్బాయే వస్తాడు అని వరుణ్ మాట్లాడి కృష్ణ దగ్గరికి వెళ్తాడు. కృష్ణ సందీప్ ఫోటో చూస్తూ మురిసిపోతుంటే వరుణ్ వెనక నుంచి వచ్చి అబ్బో పెళ్లి కొడుకు సూపర్గా ఉన్నాడుగా, ఎంతైనా నువ్వు లక్కీ అని వరుణ్ ఆట పట్టిస్తాడు. పో వరుణ్ అని కృష్ణ సిగ్గుపడుతుంటే అబ్బో మా కృష్ణ సిగ్గుపడుతుందే, సరే కాని ఎటూ నువ్వు కాలేజీకి రావు కదా, కొంచెం నాకు ఈ నోట్స్ అన్నా రాసి పెట్టవా అని వరుణ్ అడుగుతాడు. సరే ఇచ్చి వెళ్ళు, నేను రాస్తాను అని కృష్ణ నోట్స్ తీసుకొని వరుణ్ణి పంపించేస్తుంది. ఇంటికి వెళ్ళిన వరప్రసాద్ గారు సందీప్ని పిలిచి, అమ్మాయి మాకు నచ్చింది, పెళ్లికి ఇంకో పది రోజుల్లోనే ముహూర్తాలు, నువ్వు చూసుకొని మీ ఆఫీస్లో లీవ్ అడుగు అని వరప్రసాద్ గారు అంటారు. సరే నానా, అమ్మాయి ఎలా ఉంది? చూడడానికి లక్షణంగా ఉంది అని వరప్రసాద్ గారు అంటారు. ఫోటో ఏమీ లేదా అని అడిగితే లేదు, మేము అడగలేదు అని వరప్రసాద్ గారు చెప్తారు. సరే నానా అని ఫోన్ నెంబర్ ఉంటే ఇవ్వరా, నేను తనతో మాట్లాడతానని అడుగుతాడు. అవేమీ అవసరం లేదు, పెళ్లి తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చులే అని వరప్రసాద్ గారు అంటారు. సందీప్ కృష్ణ గురించి అడిగినప్పుడల్లా వరప్రసాద్ గారు మాట దాటేస్తూ ఉంటారు. ఎందుకంటే సందీప్కి నల్లగా ఉండేవాళ్ళు నచ్చరు. కానీ ఆ విషయం చెప్పకుండా పెళ్లి కన్ఫర్మ్ చేస్తారు. అలా పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి పీటల మీద పూజ చేస్తున్న సందీప్ పంతులు గారు అమ్మాయిని తీసుకురండి అని చెప్పడంతో సందీప్ అటువైపు చూస్తాడు. అటువైపు చూసిన సందీప్కి కృష్ణ కనిపించడంతో ఒక్కసారిగా మైండ్ పనిచేయదు. సందీప్ కోపంగా వాళ్ళ నాన్న వంక చూస్తాడు. సందీప్ కృష్ణవేణిని చూసి ఆశ్చర్యపోతూ, ఈ అమ్మాయి ఏంటి ఇంత నల్లగా ఉంది, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా, నా కలర్ ఏంటి తన కలర్ ఏంటి, చీచీ అని పీటల మీద నుంచి సందీప్ పైకి లేస్తాడు. వరప్రసాద్ గారు సందీప్ నోరు మూసుకొని పీటల మీద కూర్చో అని అరవడంతో, ఏంటి నేను ఈ నల్లగా ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా, ఛీ నెవర్, నాకు అసలు ఈ అమ్మాయి నచ్చలేదు, మీరు అందంగా ఉంటుంది లక్షణంగా ఉంటుంది అంటే ఏంటో అనుకున్నా, కానీ ఈ అమ్మాయి చూడడానికే అసహ్యంగా ఉంది అని సందీప్ అంటాడు. కృష్ణ అప్పటి వరకు ఏం విన్నదో అర్థం కాక ఏడుస్తూ, నేను ఈయనకు కూడా నచ్చలేదా, అది ముందే చెప్పొచ్చు కదా, పెళ్లి పీటల మీద దాకా తీసుకొచ్చి ఇప్పుడు పెళ్ళాపేస్తే ఎలా అని మనసులోనే ఏడుస్తూ ఉంటుంది. సత్యనారాయణ గారు, బాబు ఈ టైంలో ఇలా అంటే ఎలా, మీ కాళ్ళు పట్టుకుంటాం, పెళ్ళాపి ఇలా వెళ్ళిపోవద్దు అని ఆయన వేడుకుంటారు. అయినా సందీప్ ఏం పట్టించుకోకుండా, నాకు అసలు ఈ అమ్మాయి వద్దంటే వద్దు, ఛీ ఈ అమ్మాయి ఇంత నల్లగా ఉంది ఏంటి అని సందీప్ అంటాడు. కృష్ణవేణి కొంచెంసేపు ఆలోచించుకొని, నానా అతన్ని మీరేమీ అనొద్దు, వెళ్ళనివ్వండి అని అంటుంది. సత్యనారాయణ, నీకేం తెలియదు, నువ్వు గమ్మునుండు అని అంటాడు. చూసారా ఏం చూసుకొని దీనికింత పొగరు, ఇదేమన్నా అందగత్తా, అది కాదు అని సందీప్ అంటాడు. కృష్ణవేణికి సహనం నశించి, చూడండి ఎవరైనా కలర్ చూసి ఆకారం చూసి ఇష్టపడకూడదు, మనసు చూసి ప్రేమించాలి. నేను నల్లగా ఉంటే ఏంటి, మనిషిని కాదా, నాకు మనసు ఉండదా? మీరు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నల్లగా ఉంటే ఏదో మనుషులు కానట్టు ఏదో నేరం చేసినట్టు మాట్లాడుతున్నారు, అవన్నీ నాకు అనవసరం నానా, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, వస్తే రండి లేకపోతే లేదు అని సందీప్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
సందీప్ అలా వెళ్ళిపోవడంతో సందీప్ వాళ్ళ నాన్న అందరికీ క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కృష్ణవేణి ఏడుస్తూ భారతి గారిని హత్తుకొని, అమ్మా నల్లగా పుట్టడం నేను చేసిన తప్ప, నేనేం పాపం చేశాను? నేనంటే ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదా, ఎందుకు పెళ్లి పీటల దాకా తీసుకొచ్చారు అని ఏడుస్తూ అడుగుతుంది. భారతి గారు బాధపడుతూ కూతురికి ఏం చెప్పి ఓదార్చాలో అర్థం కాక అలాగే నిస్సహాయంగా చూస్తూ ఉంటుంది. కృష్ణవేణి ఏడుస్తూ అలాగే కూర్చుంటుంది. కొంచెం సేపటికి కృష్ణవేణి ఏడవడం ఆపేసి ఏదో నిర్ణయం తీసుకొని వాళ్ళ అమ్మా నాన్న ముందుకొచ్చి, అమ్మా నాన్న, ఇక నుంచి మీరు నాకు పెళ్లి చేయాలి అన్న ఆశ వదిలేసుకోండి, నేను చదువుకొని స్థిరపడాలి అని కృష్ణవేణి అంటుంది. కృష్ణవేణి నిర్ణయానికి భారతి గారు బాధపడుతూ, అదేంటమ్మా అలా అంటావ్, ఆడపిల్లకి పెళ్లి చేసి పంపితే మా బాధ్యత తీరుతుంది కదా అని అంటారు. అంటే నేను మీకు భారమా అమ్మా? నేనంటే మీకు ఇష్టం లేదా? నేను మీకు భారం అయితే చెప్పండి, దూరంగా వెళ్ళిపోయి ఇప్పుడున్న చదువుకి ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చూసుకొని నా చదువు నేను చదువుకుంటాను అని కృష్ణవేణి అనడంతో కృష్ణవేణి వాళ్ళ నాన్న, నువ్వు మాకు భారం ఎందుకు అవుతావురా, నువ్వెప్పటికీ అలా అనుకోకు, నీకెంత చదువుకోవాలని ఉంటే అంత చదువుకో అని కృష్ణవేణి వాళ్ళ నాన్నగారు చెప్తారు. అలా కొన్ని రోజులకి కృష్ణవేణి చదువులో పడిపోతుంది. రోజులు గడుస్తూ ఉండగా తన ఫ్రెండ్స్ అందరూ తనకి సపోర్ట్గా, ఫ్యామిలీ అందరూ సపోర్ట్గా ఉండడం వల్ల తను బాగా చదువుతుంది. కృష్ణవేణి చదువు కంప్లీట్ అవ్వడంతో తను సొంతంగా ఒక కంపెనీ పెట్టాలని నిర్ణయం తీసుకొని కృష్ణవేణి వాళ్ళ అమ్మ భారతి గారిని వాళ్ళ నాన్నగారిని అడిగితే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నదంతా కృష్ణవేణికి అప్పచెప్తారు. కృష్ణవేణి అదంతా బ్యాంకులో పెట్టి ఒక కంపెనీ స్థాపించాలని నిర్ణయించుకుంటుంది. కొన్ని సంవత్సరాలకి ఒక కంపెనీలో ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాడు సందీప్. అతని ఎదురుగా ఇంటర్వ్యూ చేస్తున్న మేనేజర్ మిమ్మల్ని మేడం పిలుస్తున్నారు అని చెప్తాడు. ఎవరు అని అడిగితే Krishna group of industries Krishnaveni గారు అని చెప్తాడు. నేనావిడని ఎప్పుడూ చూడలేదే అని అనుకుంటూ సరే వెళ్దాం పదండి అని సందీప్ మేనేజర్ వెంట నడుస్తాడు. సందీప్ సీఈఓ రూంలో కూర్చున్న కృష్ణవేణిని చూసి ఆశ్చర్యపోతూ, నువ్వు ఈ కంపెనీ సీఈఓనా అని అలాగే చూస్తూ కృష్ణవేణి దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు. కృష్ణవేణి యాటిట్యూడ్గా అవును ఈ కంపెనీ నాదే అని అంటుంది. ఇక నాకు జాబ్ వచ్చినట్టే అని మనసులోనే అనుకుని, సారీ మేడం ఆ రోజు అలా పెళ్లి పీటల మీద ఆపేసినందుకు అని సందీప్ ఏదో చెప్పబోతుండగా కృష్ణవేణి చెయ్యి అడ్డుపెట్టి, ఇంకా మాట్లాడింది చాలు, మీకిక్కడ జాబ్ ఉంది, ఒక రెండు నెలలు మీరెలా పనిచేస్తున్నారనేది చూసి దాన్ని బట్టి మీకిక్కడ జాబ్ కన్ఫర్మ్ అవుతుంది, ఇంకా మీరెళ్ళొచ్చు అని కృష్ణవేణి యాటిట్యూడ్గా ఉంటుంది.
అప్పుడే కృష్ణవేణి క్యాబిన్లోకి వస్తున్న వరుణ్ సందీప్ని చూసి నువ్వేంటిక్కడా అని వరుణ్ అడుగుతాడు. కృష్ణవేణి అతనిక్కడ జాబ్కి వచ్చాడు అని వరుణ్తో చెప్తుంది. అవునా సరేలే అని కృష్ణవేణి దగ్గరికి వెళ్ళి, రే కృష్ణ, ఈరోజు మూవీ టికెట్స్ బుక్ చేశా, వెళ్దామా అని అడుగుతాడు. కృష్ణవేణి ఎవరెవరికి బుక్ చేశావు అని అడుగుతుంది. మన ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా వస్తున్నారు, అందరికీ బుక్ చేశాను అని వరుణ్ అంటే సరే వెళ్దాం పదా అని కృష్ణవేణి వరుణ్తో బయటికి వెళ్తూ ఉంటే సందీప్ నోరు తెరుచుకొని చూస్తూ ఉంటాడు. కృష్ణవేణి వరుణ్ మూవీకి వెళ్ళి మూవీ అయిపోయాక బయటికి వస్తూ నీతో కొంచెం మాట్లాడాలి కృష్ణ అని వరుణ్ అంటాడు. ఏంటి వరుణ్ అది అని కృష్ణ అడిగితే ఇక్కడ కాదు అని ఒక పార్క్ దగ్గరికి తీసుకెళ్లి, కృష్ణ నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా అని వరుణ్ అంటాడు. కృష్ణ వరుణ్ అన్న మాటలకి నవ్వుతూ, నీకేమైనా పిచ్చా వరుణ్, ఎంత బావుంటావు, పైగా నీకు చాలా మంది ప్రపోజ్ కూడా చేశారు, నన్ను పెళ్లి చేసుకుంటావా, నా కలర్ ఏంటి నీ కలర్ ఏంటి, వద్దులే వరుణ్, నువ్వు నన్ను చేసుకుంటే అందరూ నిన్ను ఏడిపిస్తారు అని కృష్ణవేనంటే వరుణ్ కోపంగా కృష్ణవేణి వంక చూసి, చెప్తే అర్థం కాదా మెంటల్దానా, నేను లవ్ చేస్తున్నాను అని పెద్దగా అరవడంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వీళ్ళ వంక చూస్తుంటారు. అంతే కృష్ణవేణి కంగారుగా, చిన్నగా మాట్లాడు, ఎందుకంత పెద్దగా అరుస్తున్నావు, నలుగురు చూస్తే ఏమవుతుంది అని కృష్ణవేణి అంటుంది. వరుణ్ కొంచెం కోపం తగ్గించుకొని, చూడు కృష్ణ, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు తప్ప నేను ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను. ఏంటి కలర్ అని మాట్లాడుతున్నావు, నాకు కలర్ అవసరం లేదు, నాకు నీ క్యారెక్టర్ నచ్చింది, నీ మనస్తత్వం నచ్చింది. ప్రేమ అనేది కలర్ అందం చూసి పుట్టదు కృష్ణ, మంచి మనసు చూసి పుడుతుంది. నాకు నీ మనస్తత్వం అంటే చాలా ఇష్టం, నువ్వు పెళ్లి చేసుకుంటావా లేదా అని నిన్ను అడుగుతుంటే నీకెక్కువ అవుతుంది, డైరెక్ట్గా తాళి తీసి నీ మెడలో కట్టేస్తా అని బెదిరిస్తాడు. కోపంగా కృష్ణ, ఏ వరుణ్ ఏం మాట్లాడుతున్నావు, ఇంట్లో అమ్మా నాన్నకి ఎవ్వరికి చెప్పకుండా నన్ను బెదిరిస్తున్నావా అని అంటుంటే ఇంట్లో అందరికీ తెలుసు ఒక్క నీకు తప్ప అని, సరే పద ఇంట్లో అందరి దగ్గరికి వెళ్దామని కృష్ణని ఇంటికి తీసుకొని వెళ్తాడు. కృష్ణని వాళ్ళమ్మ నాన్న ముందు నిలబెట్టి, ఇప్పుడేదో అడుగు, ఇందాక మాట్లాడావుగా ఇప్పుడు మాట్లాడు అని అంటే ఏమైంది అని కృష్ణ వాళ్ళ నాన్నగారు అడుగుతారు. అదే అంకుల్, నేను ఈవిడ గారి పెళ్లి ఆగిపోయిన సంవత్సరం తర్వాత మీతో వచ్చి నా ప్రేమ విషయం చెప్పాను చూడండి, దాని గురించి. ఇప్పుడు తను సెటిల్ అయింది కదా, లైఫ్లో పెళ్లి చేసుకుంటానని అంటే ఎక్కువ చేస్తుంది అని వరుణ్ అంటాడు. కృష్ణవేణి ఆశ్చర్యంగా వాళ్ళ నాన్న వంక చూస్తే, అవునమ్మా మాకందరికీ వరుణ్ ఎప్పుడో చెప్పాడు, కాకపోతే నువ్వు కొంచెం లైఫ్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుంటానని మాకు చెప్పాడు అని అనడంతో కృష్ణవేణి ఏం చేయాలో అర్థం కాక, వరుణ్ వంక చూస్తూ, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది. వరుణ్ అసహనంగా అనిపించి, అంకుల్ మీరు లోపలికెళ్తారా అని వాళ్లతో మాట్లాడి వాళ్ళని అక్కడి నుంచి పంపించేసి కృష్ణని గట్టిగా హత్తుకొని, ఇప్పుడు చెప్పు, నేను అబద్ధాలాడుతున్నాను అనుకుంటున్నావా అని అనడంతో కృష్ణవేణికి ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కొన్ని నెలలకి వరుణ్ కృష్ణల పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ పెళ్లికి సందీప్ కూడా వస్తాడు. సందీప్ మనసులో ఎంత ఆస్తి వదులుకున్నాను, కలర్దేముంది అని అనుకుంటూ అయినా అయిపోయిందిలే అని పట్టించుకోడు. అలా మన వరుణ్ కృష్ణల పెళ్ళై వాళ్ళు సంతోషంగా రోజులు గడుపుతూ ఉంటారు. ఇదండి మన కృష్ణ వరుణ్ల లవ్ స్టోరీ.